హాయ్ అండి, హరహర మహాదేవ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే అరుణాచలం గురించి. అరుణాచలం మేము మొదటిసారి వెళ్ళాము. అరుణాచలం వెళ్ళడము అంటే ఆ శివుడి ఆజ్ఞ కంపల్సరీ ఉండాలి. అక్కడ అడుగు పెట్టడం అంటే మనకి రాసి పెట్టి ఉండాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. మేము అరుణాచలం వెళ్ళాక మాకు అక్కడ ఎక్కడ ఉండాలో కూడా ఏమీ తెలియదు. కాకపోతే అక్కడి వారిని అడిగితే మన భాష రాకున్నా కూడా అన్నీ బాగానే చెప్పారు. అలాగే అరుణాచలంలో అన్నీ ముందే బుక్ చేసుకోవాలంట, లేకపోతే మనకి ఉండడానికి చాలా ఇబ్బంది. కాకపోతే మేము అనుకోకుండా పోయాము, కానీ అన్నీ బాగానే జరిగాయి. మేము రమణ ఆశ్రమానికి ఆపోజిట్లో ఉన్న శివ సన్నిధి అని తెలుగు ఆశ్రమంలో ఉన్నాము. ఆ ఆశ్రమం చాలా బాగుంది. అక్కడ ఆ ఆశ్రమంలో అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. ఆ ఫుడ్ అయినా ఉండడానికైనా ఏవైనా సౌకర్యాలు బాగానే ఉన్నాయి. నేను చెప్పాల్సిన విషయం ఏమిటంటే, మేము రమణ ఆశ్రమం దగ్గరికి వెళ్ళాము. మేము మొదటిసారి వెళ్ళాము కదా, గిరి ప్రదక్షిణ ఎలా చెయ్యాలి అని మాకు తెలియదు. అయితే రమణ ఆశ్రమం దగ్గరికి రాగానే అక్కడి వారిని అడిగితే ఇక్కడ ఈ గణపతి దగ్గర టెంకాయ కొట్టి దీపం పెట్టి ఇక్కడి నుండి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టొచ్చు, అక్కడ గుడి దగ్గరికే వెళ్ళి మొదలు పెట్టాలి అని ఏమీ లేదు, ఇక్కడి నుండి కూడా గిరి ప్రదక్షిణ మొదలు పెట్టొచ్చు అని అక్కడ వారు చెప్తే సరే అని మేము ఇక్కడి నుండి గిరి ప్రదక్షిణ మొదలు పెడదామని దీపారాధన, కొబ్బరికాయ కొట్టడం అలాంటివి చేశాము. చేయగానే మాకు గణపతితో పాటు ఇంకొక దర్శనం కూడా జరిగింది. చాలా అద్భుతమైన దర్శనం అది. ఏంటంటే గణపతి వాహనమైన మూషికుడి దర్శనం కూడా జరిగింది. ఈ వీడియో ఫుల్గా చూడండి, మీరు కూడా చూడొచ్చు. ఆ ఎలుకలు కదా, అవి ఎక్కడైనా ఉంటాయి అనుకోవచ్చు, కానీ మనము మొదటిసారి అరుణాచలం వెళ్ళాము. నేను ఇప్పటి వరకు ఎక్కడ గణపతి గుడిలో నేను మూషికుడిని చూడలేదు. నేను ఫస్ట్ టైం చూశాను. అలా చూడడం నాకు చాలా మంచిగా అనిపించింది. మీరు అనుకోవచ్చు ఎలుకలు కదా అవి ఎక్కడైనా ఉంటాయని, కానీ గణపతితో కనిపించడం వలన గణపతి వాహనం గణపతి అంటే మాకు గణపతి దర్శనం సంపూర్ణంగా దక్కింది అరుణాచలంలో అనే ఒక తృప్తి కలిగింది. అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, మీకు కూడా మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా.